నేను దర్శనం చేసుకుంటామని వచ్చి మళ్ళీ జనం ఎక్కువ సార్.
కానీ మా కొన్నిసార్లు జరుగుతాయి. రేపే దర్శనం చేసుకొని వెళ్దు, ధైర్యంగా ఉండు.
Okay sir.
అందరికీ దర్శనం చెప్పారు, మరి రేపే చేయించమని చెప్పారు.
దేవుడు నీతో ఉన్నాడు. ధైర్యంగా ఉండమ్మా. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది? వైజాగ్ అమ్మా. అంతా మీరంతా కలిసి వచ్చారు. జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్లుండవు?
బాగానే
ధైర్యంగా ఉన్నావా? దురదృష్టమ్మా.
బాగానే ఉంది.
రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉండవు.
Okay sir, thank you.
మీ ఏం కావాలా?
మా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడేం పడిందా?
నేను ఫస్ట్ బాగోలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను సార్. అప్పుడు పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత 108లోకి వచ్చాం. 108లో డ్రైవర్ లేరు 20 మినిట్స్. సో అప్పుడు వెంటనే 108కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్తున్న చాలామంది ఉన్నారంటే 4-5 108కి పంపించమంటే అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయాం, మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్ ఉన్నారో వాళ్ళని 108 ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
ఓకే, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఇంకా ఏమన్నా నొప్పులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అదే
నెక్స్ట్ ఇయర్ మాత్రం కొంచెం ఇలా అవ్వకుండా చూడండి సార్. ఎందుకంటే దేవుడి కోసం అని వచ్చాము.
ఇంకే
మేము ఎందుకు మా పిల్లలు అనాథలు అయిపోతారు కదా.
జరగకూడదమ్మా, జరిగింది దురదృష్టం.
చాలా అయింది సార్.
ఎన్నిసార్లు వచ్చావు మనం?
మేము 8 సంవత్సరాలు వచ్చాం సార్. కానీ
ఎప్పుడు ఇక్కడికి వచ్చేదానివే? కొండపైనే ఉండేదా పోయేదానివే?
ఇక్కడే టోకెన్ తీసుకొని కొండపై దర్శనంకి వెళ్ళేవాళ్ళం సార్.
ఇక్కడ కూడా టోకెన్ తీసుకుందానివి?
తీసుకొని వెళ్ళేవాళ్ళు, ఎప్పుడు ఇలా అవ్వలేదు. ఈసారి కొంచెం ఇలా అయిపోయింది
ఇంతకుముందు క్యూ లైన్లో పెట్టినప్పుడు బాగుంది, ఇది బాగుంది మీకు?
సార్.
గతంలో కొండ మీద క్యూ కూర్చోబెట్టి పంపించేవాళ్ళు కదా, అది బాగుందా ఇది బాగుందా టోకెన్ వేసుకునేది?
నెక్స్ట్ క్యూ లైన్లో బాగానే ఉంది సార్. కానీ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పెట్టిస్తారు కదండి, 5 గంటలకు వచ్చి నైట్ 8:30 వదలడం వల్ల జనం అందరూ ఒక్కసారి వచ్చేయడం వల్ల ప్రాబ్లం అయింది.
ఇక్కడ చేశారమ్మా. ఇంత మునుపు పాత రోజుల్లో కొండపైన క్యూ లైన్లో పెట్టాం కదా.
మీరు అప్పుడు కూడా బాగుంది సార్. మేము వన్ డే రూమ్లో ఉండిపోయి దర్శనానికి వెళ్ళేవాళ్ళం. మీరు తెలుగుదేశం పరిపాలన ఉన్నప్పుడు కూడా మేము వచ్చాము, అప్పుడు బాగానే అయింది. కానీ మీరు ఇంకా బాగుంటుంది, బెటర్గా ఉంటుందని మేము చాలా హోప్స్తో 23 మంది వచ్చాం సార్. కానీ అందులో ఒక్కలేదైనా మాకెంత మా ప్రాబ్లమే కదా సార్.
లేదమ్మా, నాకు ఆ చెడ్డ పేరు రాకూడదు, వచ్చింది, నేను యాక్షన్ తీసుకుంటాను.
Thank you.
Very good. ఎక్కడమ్మా?
Vizag sir.
వైజాగేనమ్మా. ఎట్లుందమ్మా ఇప్పుడు?
కొంచెం పర్లేదు, చెస్ట్ పెయిన్ ఎక్కువ వస్తుంది, వెయిట్ ఎక్కువ పడుకోవడం వల్ల.
బట్ ఎక్స్రే తీసారమ్మా, ఏం కాదు, అన్నీ సెట్ అయినాయి. ధైర్యంగా ఉండమ్మా.
Is my missus.
Me missus?
Both are team to 23% sir every year. But here unexpectedly this issue is created.
ఎక్కడ మీరు
వైజాగ్ సార్. నేను 23 మందిని తీసుకొచ్చాను సార్. వీళ్ళందరూ మా వాళ్ళే సార్.
నువ్వే తీసుకొచ్చావా?
అక్కడ 5 మెంబర్స్, అక్కడ 3 మెంబర్స్, వీళ్ళంతా మా వాళ్ళే సార్. మేమే సెకండ్ ఫస్ట్ ఫేజ్ మూవ్ అయిపోయింది సార్. సెకండ్ ఫేజ్లో ఇంక మేము ఫేస్ చేస్తాం అనమాట ఆ ఇష్యూని. నేనైతే ఇలాగే ఒక గంట సేపు ఇదే హ్యాండిల్ మీద ఉండి మొత్తం హ్యాండిల్ చేశాను సార్. ఒక పక్క పోలీసులకు గైడెన్స్ ఇస్తూ, ఒక పక్క బ్యాక్ వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ, పోలీసులు కూడా గార్డెన్లోకి వెళ్ళి వెనక్కి పుష్ చేయండి వాళ్ళందరినీ, ప్రజలను తట్టుకోలేము.
ఎందుకు జరిగింది మన అభిప్రాయం?
యాక్చువల్గా గార్డెన్లో పెట్టడం రాంగ్ సార్. అది గార్డెన్లో పెట్టడం వల్ల గార్డెన్లో పెట్టి లాక్ చేస్తారు సార్ వీళ్ళు 12 గంటలకి. లాక్ చేసేయడం వల్ల ఏమైందంటే చుట్టూ జనాలు తిరిగి గ్రిల్స్ మీద నుంచి లోపలికి ఎంట్రీ అయిపోయారు సార్. గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్. ఈ గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఈ క్రౌడ్ 3 సైడ్స్ నుంచి ప్రెషర్ పెరిగిపోయి ఒకసారి ఇంకా నటక మూమెంట్ లేదు సార్. ఆ స్ప్రింగ్
పుషప్ అయిపోయింది సార్ ఒకసారి.
ఆ ప్రెషర్ వచ్చేసి
పుష్ అయిపోయింది.
ప్రెషర్ వస్తే ఇంకా పడిపోయింది సార్. నేను నా పక్కన తను
మా బ్రదర్ లేకపోతే మేము చనిపోతుంది సార్ అసలు.
అదేమ్మా,
తన పుషప్ వల్ల మేమున్నాం.
నేనే అసలు
చాలా మంది ప్రాణం
అదేమ్మా.
నా కింద ఆవిడ ఆల్రెడీ చనిపోయి ఉంది సార్.
పోద్దనుకున్నాం సార్.
నేను తన మీద ఉన్నాను.
మా బ్రదర్ చాలా కేకలు వేసారు సార్ ఉందని.
ఈవిడైతే కళ్ళు పేలేసేసి అని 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 అరుస్తుంది అనమాట.
నేను చచ్చిపోతున్నాను చాలా సార్లు అన్నాను సార్.
నేను పక్కనికి మళ్ళీ గైడెన్స్ ఇస్తూ మీరు వెనక్కి పుష్ చేయండి అని చెప్పి పోలీసులకు మధ్యలో తాడు కట్టమని చెప్పేసి మీరు దయచేసి బ్యాక్కి వెళ్ళి వెనకాల జనాలు లాగండి, అలాగైతే సేవ్ చేయగలం, ముందు నుంచి మీరు ఎంత కంట్రోల్ చేస్తున్నారు కంట్రోల్ అవ్వదని చెప్పి అలా గైడ్ చేశాను సార్.
మీ పేరేంటి?
ఫైవ్ డ్రెస్ సార్ నా పేరు.
ఎన్నోసారి వచ్చాము మనం ఇక్కడికి?
7th times వచ్చాం సార్, 8th sir అది.
సరే చూద్దాం, ధైర్యంగా ఉండు. ఓకే పెటర్, ధైర్యంగా ఉండు. రేపు అందరిని మళ్ళీ దర్శనం చేసి పంపిస్తాం, జాగ్రత్తగా చూసుకో.
ఏం లేదు సార్, అసలు యాక్చువల్ ఏంటంటే మాదే టీవీలో లైవ్ ఎక్కువ అయిపోయింది సార్. మా పిల్లలకి మేము ఆన్సర్ చేయలేకపోతున్నాం సార్.
దానివల్ల బాగా గోల ఫోన్
పిల్లలు ఏడిపోయాడు
ఇంటి దగ్గర అంతా బాగా
ధైర్యంగా ఉండు. మీరు చెప్పండి, ధైర్యం ఇవ్వాల్సిందే ఇప్పుడు మనం. లేకుంటే వాళ్ళు ఆధారపడి కాదు, మనమేం ఆధారపడి వాళ్ళు ఆధారపడితే కరెక్ట్ కాదు.
మేము ఏం అవ్వలేదని చెప్తున్నాం. దయచేసి ఈ సిస్టమ్ మాత్రం పెట్టకండి, చాలా మందిని కోల్పోతాం సార్ మనం.
సరే,
అలాగే
ఇప్పుడు కొండపైన పెడితే బెటరా మీకు? అదే
అప్పుడైతే మరి అప్పుడు ఇంచుమించు 6 years అక్కడికి వెళ్ళాం సార్.
అప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా.
కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయాం. కాకపోతే ఎక్కువసేపు అందులో స్పెండ్ చేసేసేవారు, ఏదో ఫుడ్ అది పెట్టేవారు, హ్యాపీ సార్.
అది సేపే సార్ అలాగా.
ఒక్కొక్కసారి ఇది కూడా పెట్టాం కదా, సుదర్శనం ఒకటి పెట్టాను అప్పుడు, అది తీసుకొని నేరుగా వెళ్ళిపోయాడు.
అవును సార్. అంటే మాకు లోనకు పంపించడమే ఐడియా ఉంది సార్. అది అక్కడ 6 years పిచ్చి గేటు.
లోపల పంపించాము, కావాలంటే బయట కూడా తిరగచ్చు కావాలంటే.
అవునవును సార్.
లేకుంటే ఇప్పుడు ఇవి వచ్చాయి కదా మీకు, ఇది ఫేషియల్ ఆధార్ వచ్చేసింది.
ఆధార్
ఆధార్ వచ్చారు.
ఆధార్ వచ్చినాక మేము ఫేస్ చూసి లోపలికి పోతారు మీరు, అది పెద్ద ఇష్యూ కాదు ఇప్పుడు.
ఎస్ సార్. అవును సార్. పెడితే ఆన్లైన్ సిస్టమ్ అయినా మొత్తం పెట్టేయాలి సార్. ఎవరు అదృష్టం ఉంటే, భగవంతుడి అనుగ్రహం ఉంటే వాళ్ళు దర్శనం చేసుకుంటారు సార్.
అంటే కొంతమంది ఆ కమిట్మెంటు సెంటిమెంట్ ఉంటే 50% ఆన్లైన్లో పెట్టి, ఒక 50% లేకుంటే ఈ మాదిరిగా పెట్టి, అవి కూడా ముందుగానే మీరు బుక్ చేసుకొని ఫ్రీగా తిరుగుతూ మీ ఫోటోలు చూసి లోపలికి వస్తారు, దర్శనం ఇచ్చేస్తాం.
అవును సార్. అవును సార్. అవును సార్. Yes sir. ఇంక ఈ సిచ్యువేషన్ తోటి ఏంటంటే వైకుంఠ ఏకాదశికి ఆన్లో టికెట్ దొరికితేనే రావాలి, లేకపోతే రాకూడదని ఒక డిసైడ్మెంట్కి వచ్చాను సార్. ఎందుకంటే ఏ ఒక్క మనిషి జరిగినా ఊర్లో సమాధానం చెప్పాలి సార్. నువ్వు తీసుకెళ్ళావు, ఇలా చేసి తెచ్చావు, ఎందుకు తీసుకెళ్ళావు అని మాట్లాడాల్సి
మీకు వస్తుంది, నాకు కూడా అపవాదం వచ్చింది కదా.
అంతే.
నేను కూడా ఎప్పుడు ఇన్ని చేసి కష్టపడితే నిన్న కూడా మీరు చూస్తే విశాఖపట్నంలో
కనీసం రోడ్డు లాస్ట్ టైం యాక్చువల్ గోవింద్ సట్టర్ దగ్గర 2 years వెళ్ళాను సార్. రోడ్డు మీద అలా లైన్స్ పెట్టేసేవారు, డోర్ ఓపెన్ చేసేవారు, లోపలికి వెళ్ళిపోయాను సార్. అలా లైన్ తీసుకొని టికెట్ తీసుకొని హ్యాపీకి వెళ్ళిపోయాను. సిస్టమ్ చాలా బాగుంది అనేసి చాలా ఆనందపడ్డాను సార్. ఈ సంవత్సరం ఏంటంటే అనౌన్స్లోనే గోవిందరాజస్వామి చట్రం లేదు అనగానే మాకు అసలు ఎలాగ ఎక్కడ.